నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ అసెంబ్లీలో బాలకృష్ణ వ్యాఖ్యలపై మండిపడ్డారు మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రారెడ్డి. బాలకృష్ణ ఇంట్లో కాల్పులు జరిగి ఇద్దరు గాయపడిన సమయంలో వైఎస్ఆర్ కాపాడారు. ఆనాడు వైఎస్ఆర్ లేకపోతే బాలకృష్ణ చిప్పకూడు తినాల్సిందేనని, బాలకృష్ణ సినిమా వీరసింహారెడ్డికి కూడా జగన్ రేట్లు పెంచారని గంగుల బిజేంద్రారెడ్డి మండిపడ్డారు. ప్రజా సమస్యలపై కాకుండా అసెంబ్లీని ఇలాంటి వాటికి వాడుతున్నారు. మీకు సంబంధించిన ఎమ్మెల్యేలు, మంత్రులు యూరియా గురించి మాట్లాడితే స్పందన లేదని వాపోయారు. ఇంతవరకు విద్యా దీవెన పడలేదు, మరి కాలేజీ పిల్లల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. గ్రామ స్థాయిలో డిజిటల్ బుక్కును ప్రజల దగ్గరికి తీసుకెళ్లాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ప్రజలందరూ వారి సమస్యలను తెలిపేందుకు డిజిటల్ బుక్కును సద్వినియోగం చేసుకోవాలని డిజిటల్ పోస్టర్ను ఆవిష్కరించారు మాజీ ఎమ్మెల్యే గంగుల బిజేంద్రారెడ్డి.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, మొన్న అసెంబ్లీలో శాసనసభ్యులు కామినేని శ్రీనివాసులు గారు మాట్లాడింది, అదే దాని అదే విధంగా దాని మీద కౌంటర్గా బాలకృష్ణ గారు మాట్లాడింది అందరు కూడా చూశారు ఆయన ఏ విధంగా మాట్లాడినాడని. బాలకృష్ణ గారు అసెంబ్లీలో అట్లాంటి పదజాలం వాడడం చాలా దు దుస్సంస్కారం. మనం గమనిస్తే ఈరోజు బాలకృష్ణ గారికి గతంలో ఆయనకి బసవతారకానికి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి సంబంధించి ఎన్నో ఆరోగ్యశ్రీలో డ్యూస్ రావాల్సి ఉంటే ఆయన నేను పర్సనల్గా వచ్చి కలుస్తాను, అవసరమైతే ఆ డ్యూస్ క్లియర్ చేయమని చెప్పి అడిగితే ఆ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మ్యాగ్నానిమిటీతో పెద్ద మనసుతో ఆయన వచ్చి మనల్ని కలవడం మా బాగుండదు, ఆయన డ్యూస్ అన్ని వెంటనే క్లియర్ చేయమని చెప్పేసి ఎన్నో కోట్ల రూపాయల డ్యూస్ అప్పుడు క్లియర్ చేయడం జరిగింది. ఆఖరికి ఈయన ఇంట్లో కాల్పులు జరిగి ఒక ఇద్దరికి దెబ్బలు తగిలి వాళ్ళు హాస్పిటలైజ్ అయితే ఈయనని లోపల కూడా పోకుండా, ఈయన జైలుకి కూడా పోకుండా ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే ఆయన పుణ్యం అని చెప్పేసి ఈరోజు నువ్వు బయట తిరుగుతున్నావు, లేకపోతే ఈరోజు నువ్వు చిప్పకూడు తినాల్సిన పరిస్థితి వచ్చేది. అలాంటి పరిస్థితుల్లో అన్నిట్లో కూడా నువ్వు నిన్ను కాపాడితే కూడా ఈరోజు నువ్వు అలా మాట్లాడుతున్నావు అని అంటే నువ్వు అక్కడంట కామినేని శ్రీనివాసులు చెప్పిన దాంట్లో చిరంజీవి గట్టిగా అడిగితే జగన్ వచ్చింది తప్పంట, మిగిలిన అవమానం అన్నీ నిజమంట. అంటే ఈయనకు కావాల్సిన ఏవో ఇంగ్రీడియంట్స్ అవి వెతుక్కొని అవి చెప్పడం తప్పితే ఈయన ఎక్కడా కూడా నిజం చెప్పే పరిస్థితి లేదా దాంట్లో గమనిస్తే. తర్వాత చిరంజీవి గారు ట్వీట్ చేశారు, నన్ను జ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఆప్యాయతతో పిలిచారు, ఆయన ఆహ్వానం మేరకే మేము పది మంది వెళ్ళాము, ఐదు మందిని రమ్మన్నారు, కరోనా ఉండబట్టి మేము పది మంది వస్తామంటే మమ్మల్ని ఎంతో సాదరంగా ఆహ్వానించి ఒక సొంత సోదరుడిలాగా నన్ను ఆహ్వానించి నాకు మర్యాద చేసి అన్నీ కూడా మేము అడిగిన అన్ని వాటికి కూడా ఆయన ఒప్పుకోవడం జరిగింది. అందుకనే ఆ రోజు నా మూవీ వాల్తేరు వీరయ్య కానీ నీ వీరసింహారెడ్డికి కానీ రెండింటికి కూడా టికెట్ రేట్లు పెరిగాయి. నువ్వు చంద్రబాబు నాయుడు బామర్ది ఓనో తెలుగుదేశం ఎమ్మెల్యే ఓనో నీ పెరగనీయకుండా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆపలేదని ఆయన ఎంతో స్పష్టంగా చెప్పింది. ఆఖరికి నిన్న ఆర్ నారాయణమూర్తి గారు కూడా చెప్పడం జరిగింది. అంటే వీళ్ళు ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు, అధికారం మదం తలకి ఎక్కడి వరకు ఎక్కిందో ఒకసారి గమనించమని చెప్పి కోరుతా ఉన్నాను. చాలా తప్పు, చాలా దురదృష్టము. అసెంబ్లీని ఇలాంటి వాటికి వాడుకుంటున్నారంటే అక్కడ మీరు పోతుంది ప్రజా సమస్యలు మాట్లాడడానికి. ఈరోజు పొద్దుటూరు ఎమ్మెల్యే మాట్లాడినాడు యూరియా కొరత ఉందని, ముఖ్యమంత్రి ఇంకా వ్యవసాయ శాఖ మంత్రి యూరియా కొరతనే లేదని చెప్పి మాట్లాడతారు. ఆయన పొద్దుటూరు ఎమ్మెల్యే మాట దాని మీద సమాధానం ఉండదు. ఈరోజు మీకు సంబంధించిన మంత్రులు ఎంతోమంది మీ ఈరోజు ఎమ్మెల్యేలు ఎన్నో సమస్యలు లేవనెత్తారు, దాని మీద ఎక్కడ సమాధానం ఉండవు. ఇట్లాంటి చిల్లర రాజకీయాలు ఒకళ్ళని తిట్టడానికి, ఒకళ్ళని హ్యూమిలియేట్ చేయడానికి వా వాడుకోవడానికి మీకు అసెంబ్లీ వేదిక అవుతుందంటే చాలా అవమానము, ఆ ప్రజాస్వామ్యాన్ని అవమానిస్తున్నట్టు అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు మీరు గమనిస్తే వాళ్ళు కేవలము అసెంబ్లీలో వాళ్ళ సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడానికి తప్పితే వేరే దానికి దేనికన్నా వాడుతూ ఉన్నారు అసెంబ్లీలో. ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యేలు లేవనెత్తిన సమస్యల మీద వాళ్ళు సమాధానం చెప్పే పరిస్థితులు లేదు. ఈరోజు వాళ్ళ ఎమ్మెల్యే ఈరోజు ఆయన వరదరాజుల రెడ్డి గారు యూరియా కొరత ఉందంటే దాని మీద ఎందుకు స్పందించడం లేదు? యూరియా యూరియా వాడి వరి తింటే అంటే క్యాన్సర్ వస్తుందని మళ్ళీ చంద్రబాబు నాయుడు చెప్తాడు. అంటే నేను యూరియా అంది అని చెప్పి రైతులకు ఇండైరెక్ట్గా. ఎంత దుర్మార్గం చూడండి. ఇలాంటి వాళ్ళు అధికారంలో ఉంటే ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేయండి. అదేవిధంగా ఈరోజు డిజిటల్ బుక్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి లాంచ్ చేయడం జరిగింది. అది మీ అందరికీ కూడా తెలుసు. డిజిటల్ బుక్ అంటే ఈరోజు ఏ విధంగా అయితే వైఎస్ఆర్సీపీ కార్యకర్తల్ని కానీ సామాన్య ప్రజల్ని కానీ ఏ విధంగా అయితే ఇబ్బందులు పెడుతున్నారో ఆ ఇబ్బందులన్నీ చెప్పుకోలేని పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా డిజిటల్ బుక్ ద్వారా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే ఈ యాప్ ద్వారా వాళ్ళకి సంబంధించిన కంప్లైంట్ని ఏ అధికారి వాళ్ళు అయితే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో ఏంటి వాళ్ళ ఇబ్బంది అనేది దాంట్లో వాళ్ళు లోడ్ చేస్తే ఖచ్చితంగా దాంట్లో రైట్ చేసి పెడితే ఖచ్చితంగా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ మీద తగిన చర్యలు ఉంటాయి. ఈరోజు మేము రిటైర్ అయిపోతున్నాము, లేకపోతే మాకు ఇంకో సంవత్సరమే ఉంది కాబట్టి మా ఇష్టం వచ్చినట్టు చేసి మేము పోతాము అంటే ఎవరు చూస్తా ఊరుకోరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ఆ రోజు మీరు ఉద్యోగంలో ఉన్నా లేకపోయినా సప్త సముద్రాల అవతలున్నా తీసుకొచ్చి మీ కథ చూస్తాను అని చెప్పి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ డిజిటల్ బుక్ని సద్వినియోగం చేసుకోండి ప్రజలందరూ కూడా. ఈరోజు ఓన్లీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు కాదు ఇబ్బంది పడుతుంది, ప్రతి ఒక్కళ్ళు ప్రజలు, రైతులు, మహిళలు, విద్యార్థులు, ఉద్యోగస్తులు ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రెండు ఐఆర్లు పెండింగ్ పెడితే అమ్మో రెండు ఐఆర్లు పెండింగ్ పెట్టాడు, అమ్మో రెండు ఐఆర్లు. ఈరోజు రేపు మార్చి వస్తే ఏడు ఐఆర్లు పెండింగ్ అయితే పోలీసులకి. ఈరోజు నిన్న బొప్పరాజు గారు మాట్లాడుతా ఉద్యోగ సంఘాల నాయకుడు ఏం చెప్తున్నాడు, అప్పుడేమో ఇట్లెట్లా అట్లెట్లా పిఆర్సీ రివ్యూ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని. ఈరోజు పదహైదు నెలలు పదహారు నెలలు అవుతుంది నీ ప్రభుత్వం వచ్చి, ఇంతవరకు చర్చలకు పిలిచలేదు ఉద్యోగస్తులు అంటే ఏంది నీ పరిస్థితి? అంటే ప్రజల్ని ఏ విధంగా, ఉద్యోగస్తుల్ని ఏ విధంగా, ఈరోజు మహిళల్ని పదహైదు వందల నెలకి ఇస్తానని చెప్పి వాళ్ళని దారుణంగా మోసం చేసినాడు. ప్రతి ఒక్కరిని ఇట్లా మోసం చేసినాడు. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు విద్యా దీవెన పడక ఇప్పటివరకు పిల్లలకి పడలే. పోయిన సంవత్సరము ఎలక్షన్ కోడ్ వచ్చి మార్చిలో పడాల్సిన, మేలో పడాల్సిన విద్యా దీవెన ఆగిపోతే ఇప్పటివరకు విద్యా దీవెన పడలే. పోయిన సంవత్సరం పడలే, ఈ సంవత్సరం విద్యా దీవెన పడలే. ఈరోజు కాలేజీలలో ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నారు, అక్టోబర్ పదో తారీఖున పడకపోతే మేము కాలేజీలు బంద్ చేస్తాం, విద్యా దీవెన పడకపోతే ఆ పిల్లలకి మేము ఇది చేయమని. పోయిన సంవత్సరం డిగ్రీలు ఇంజనీరింగ్ చేసిన పిల్లలకి విద్యా దీవెన పడకపోతే ఈరోజు ఇంజనీరింగ్ సర్టిఫికెట్లు, డిగ్రీ సర్టిఫికెట్లు కాలేజీల కాడికి పోతే లక్షలు వేలు అడుగుతున్నారు. మీరు కట్టి తీసుకోండి అంటే గవర్నమెంట్ ఇవ్వాల్సిన డబ్బు ప్రోత్సాహం ఇవ్వకుండా ఆ పిల్లలందరూ గొంతు నొక్కి ఈరోజు ఏదో నాలుగు సర్టిఫికెట్లు ఇచ్చి తిరుగుతూ ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద స్పందించ ఈ డిజిటల్ బుక్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా గ్రామ స్థాయిలో దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలా. తీసుకెళ్ళి వాళ్ళకి ఏదైతే అన్యాయం జరుగుతుందో దాంట్లో రిజిస్టర్ చేస్తే ఖచ్చితంగా దాని మీద రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు గుర్తు చేయాల్సిన అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారే ప్రతి ఒక్క దాని మీద దాని మీద రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఆ అధికారిని కానీ ఆ సంబంధిత ఎవరైతే మనల్ని హెరాస్ చేసిన వాడు ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ధీటైన సమాధానం చెప్పడం జరుగుతుంది.